బుక్కిట్టి వారి వివాహ ఆహ్వానం. పెద్దల ఆశీస్సులతో బుక్కిట్టి సుగన్న, శాంతమ్మ, కోర్లగుంది వీరన్న గౌడ్, మాంతమ్మ. ఆహ్వానించువారు శ్రీమతి బుక్కిట్టి శరణమ్మ, శ్రీ బుక్కిట్టి వీరేష్, బివిఆర్ బంధుమిత్రులు. స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ బహుళ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శనివారం, గురు దేవతా కార్యం త్రయోదశి ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు మిథున లగ్న శుభ పుష్కరాంశమునందు మా జ్యేష్ఠ పుత్రుడు చిరంజీవి బుక్కిటి వీరేంద్ర బీకామ్ సిఏ అను చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లేఖన మేఘ అలియాస్ మేఘ ఎంకామ్ అను కన్యామణిని శ్రీమతి నిర్మల రేవడి మరియు శ్రీ మల్లికార్జున రేవడి గార్ల తృతీయ సుపుత్రి కంప్లి బళ్ళారి జిల్లా ముత్యాల పందిరిలో వేద మంత్రాల సాక్షిగా కళ్యాణం జరుపుటకు దైవాజ్ఞులచే నిర్ణయించిన కళ్యాణం. తామెల్లరూ సకుటుంబ సమేతంగా విచ్చేసి వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతూ రిసెప్షన్ ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో జగనన్న కాలనీలో ఉంటుంది. కావున అందరూ ఆహ్వానితులే.